ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్ రూపంలో మీకు ఒక బంధం దక్కబోతుంది. ఏ విధంగా ఫోన్ కాల్ రూపంలో బంధం దక్కబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ప్రతి ఎటువంటి ప్రతికూల ఫలితాలు kumbhrashi వ్యక్తులకి ఈ రోజు దినఫలాలు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి kumbhrashi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు పాద నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అసలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. జీవితంలో నిందలు ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్య శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క kumbhrashi వారికి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే జీవితంలో ఎటువంటి సమస్య ఎదురైనా సరే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోరు. ప్రజారక్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి పరుస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాల్లో కూడా నూతన మార్పులు చేసి అభివృద్ధి పరచ పరచడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ శుక్రవారం అనేది వీరి యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజుగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వీరి యొక్క జీవితంలో ఒక బంధం మీకు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇదివరకు మీ యొక్క జీవితం నుండి బయటకు వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు అదే ఎవరైనా కావచ్చు, కుటుంబ సభ్యులు కానీ లేదా ప్రాణమిత్రులు కానీ లేదా మీ యొక్క జీవిత భాగస్వామి కానీ ప్రేమ భాగస్వామి కానీ ఇలా ఎవరైనా సరే కొన్ని పరిస్థితుల కారణంగా మీ యొక్క లైఫ్లో నుండి దూరంగా వెళ్ళిపోయిన వ్యక్తులు ఈరోజు మీకు కాల్ చేయడం జరుగుతుంది. వారితో మళ్ళీ తిరిగి బంధాన్ని పునరుద్ధరించుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా విడిపోయినటువంటి ఒక బంధం తిరిగి దక్కే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో ఫోన్ కాల్ రూపంలో kumbhrashi వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి పొందుకోవాలి అనుకున్నటువంటి ఒక అవకాశాన్ని మీరు పొందుకోబోతున్నారు. చాలా కాలం నుండి కెరియర్కి సంబంధించి కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించి కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించి కావచ్చు, ఏదైనా అవకాశం కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నట్లయితే అవకాశం మీకు దక్కే పరిస్థితులు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతూ అప్పుల ఊరిలో కూరుకుపోయి కూరుకొని పోయి ఆ అప్పుల ఊపి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతం అవుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్పుల ఊబి నుండి బయటపడే మార్గాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు గత కొద్ది కాలంగా ఏదైనా కెరియర్కి సంబంధించి అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తుల ముందుకి చక్కటి అవకాశం అయితే రాబోతుంది. అయితే ఎవరైనా డబ్బులు అడిగితే ఇచ్చే సందర్భాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎవరికి డబ్బులు ఇస్తున్నారు, ఎటువంటి అవసరం నిమిత్తం ఇస్తున్నారు, అలాగే తిరిగి వారు చెల్లించే స్థితిలో ఉన్నారా లేదా, ఏది షూరిటీకి పెడుతున్నారు, వీటన్నిటి గురించి ఆలోచించి మీరు డబ్బు ఇవ్వడం చాలా ఉత్తమము. వారి యొక్క అవసరం నిజాయితీగా ఉంటే సహాయం చేయడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ వారు తిరిగి చెల్లించలేని పక్షంలో ఆ ఆర్థిక భారాన్ని మీరు మోయవలసి వస్తుందనే విషయాన్ని గమనించాలి. అలాగే kumbhrashi వారు ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల విషయంలో మాత్రం ఈరోజు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్థికంగా మిమ్మల్ని నష్టపరచడానికి ఒక వ్యక్తి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలని కలలు కంటూ ఆ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలితం దక్కక నిరాశ నిస్పృహల్లో కూరుకొని పోయి ఉన్నట్లయితే ఈరోజు ఆ ప్రయత్నాలకు ఫలితం అయితే దక్కబోతుంది. దానికి సంబంధించి అవకాశం ముందుకు రావడం కానీ, ఏదైనా అప్డేట్ న్యూస్ వినటం కానీ, ఇలా ఏదో ఒకటి మీ యొక్క జీవితంలో జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు గత కొద్ది కాలంగా ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో ముఖ్యంగా ఏవైనా పెట్టుబడులు, భాగస్వామ్య ఒప్పందాలు లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని కొనుగోలు చేయాలి అనుకుంటున్నారు, వాటికి సంబంధించి సరైన నిర్ణయం తీసుకోలేక సతమతం అవుతున్నట్లయితే సరైన నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే kumbhrashi వారి యొక్క జీవి జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు ఒక అంశం గురించి ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. చాలా కాలంగా ఆ యొక్క విషయంలో మీకు కన్ఫ్యూజన్కి లోనవుతూ అవుతున్నారు. అటువంటి విషయంలో ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. అయితే ఈరోజు కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉంటున్న వ్యక్తుల మధ్య ఈ విధంగా మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. అలాగే మీరు ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. మీరు ఏ పని మొదలుపెట్టినా ప్రతి సందర్భంలో కూడా మీరు ఆలోచించకుండా తీసుకునే కొన్ని నిర్ణయాల కారణంగా కొన్ని సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. విఘ్నేశ్వరుని ఆరాధించి పనిని మొదలుపెట్టండి. విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యల నుండి బయటపడడానికి భగవంతుడు చక్కటి పరిష్కారాన్ని అయితే మీకు చూపించబోతున్నాడు. అలాగే kumbhrashi వారికి చెందినటువంటి వ్యక్తులు గత కొద్ది కాలంగా ఏదైనా ప్రాపర్టీని కొనుగోలు చేయాలి అనుకుంటూ మీరు సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. దానికి మీకు సపోర్టుగా మాట్లాడే వ్యక్తులు కూడా లేరని మీరు వాదన పడు వాదన పడుతున్నట్లయితే కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు అయితే లభించబోతుంది. అలాగే కుటుంబ వాతావరణం కూడా ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. అలాగే ఎవరైనా సరే విహారయాత్రలకు కానీ ఆధ్యాత్మిక యాత్రలకు కానీ వెళ్ళాలని గత కొద్ది కాలంగా అనుకుంటూ వెళ్ళలేకపోతున్నట్లయితే ఈరోజు ఆ యొక్క యాత్రలకు బయలుదేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లేదా దానికి సంబంధించి ప్రయత్నాలను ముమ్మరం చేస్తారు. అలాగే చాలా కాలం క్రితం మీరు క్లోజ్గా ఉండి విడిపోయినటువంటి ఒక వ్యక్తి మీ మళ్ళీ మీకు కాల్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఒక బంధం దక్కే అవకాశాలు ఉన్నాయి. చూసారు కదండి ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.